ఫంక్షన్స్తో, ఈవెంట్స్తో నా బిజీ షెడ్యూల్ అంతా గజి బిజీగా అయితే మారిపోయిందండి. కానీ నెవర్ గివ్ అప్. నా రెస్పాన్సిబిలిటీస్ నేను మ్యాక్సిమం ఎంతైతే ఇవ్వగలనో నేను అంతైతే ట్రై చేసి నెరవేర్చానని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ నాకు లేట్ నైట్ అయిపోయేసరికి మా తమ్ముడు అయితే నన్ను డ్రాప్ చేయడానికి అయితే వచ్చాడు. ఇక్కడ ఫ్లైఓవర్ మీద నాకు ఈ ఫ్లాగ్ లైట్ డెకరేషన్ అయితే చాలా బాగా అట్రాక్టివ్గా అయితే అయిపోయింది. అట్ the same time ఎంత గజిబిజీ ఉన్నా నాకు ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో బాగా ఎంటర్టైన్ అయ్యి నా మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేశానని అయితే అనుకున్నా అండి. ఎర్లీ అవర్స్తో పూజ అయితే చేయలేకపోయాను, ఎందుకంటే లేట్ అయిపోయింది. సో సెవెన్ థర్టీ కల్లా అయితే నా పూజ అయితే కంప్లీట్ చేయగలిగానండి. అక్కడి నుంచి నా డైలీ షెడ్యూల్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఎప్పుడైనా మనం మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలండి, ఫిజికల్గా కన్నా. నేను ఇది స్ట్రాంగ్గా బిలీవ్ చేసే పాయింట్. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి నేను ఒక పెద్ద లేజీ గైని. నేను అస్సలు పనిచేసేదాన్ని గాను. ఏ ఎంత పని చేయను అంటే నాకు అన్నం కూడా కలిపి నోట్లో పెట్టేవాళ్ళు. సో నేను అంత లేజీగా అయ్యి అట్లాంటి అమ్మాయిని నేను ఇంత రెస్పాన్సిబుల్గా అవుతా అని నాకే అనుమానం వస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా నేను రోజు స్కూల్ పిల్లల్లాగా ఏడుస్తూనే నా పని మొదలు పెడతా. కానీ మొదలుపెట్టిన తర్వాత ఆ ఫీలింగ్ నేను ఎక్కడా రానియకుండా రన్అప్ చేస్తూ నా ఫ్యామిలీని కూడా నా వెనక పరిగెత్తడానికే పుష్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న కండిషన్స్ వేరు, అప్పుడున్న నా వాంటింగ్స్ వేరు. సో అప్పటి లైఫ్కి ఇప్పుడు లైఫ్కి అసలు నాకు సంబంధం లేదు. మీకు నా చైల్డ్హుడ్ మెమరీస్ని మీకు షేర్ చేయాలనుకుంటే నా కామెంట్ సెషన్లో కామెంట్ అయితే చేయండి. ఈవినింగ్ నాకు ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట నుంచి ఫుడ్ తేవటం నాకు పిల్లలకి పెట్టడం అస్సలు నచ్చదు. సో ఈజీగా అయిపోయే వేడి వేడి అన్నము, వేడి వేడిగా రసం అయితే చాలా ఎమ్మీగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్, షేర్.